Jani master case విషయంలో ఇప్పుడు అన్ని శుభపరిణామాలే కనిపిస్తోంది. ఎందుకంటే జానీ మాస్టర్కి సంబంధించినటువంటి ఆ కేసులో అతనిది తప్పేమీ లేదని, తప్పు కేవలం ఒక వ్యక్తిది కాదని, మరి తనని ఏదో ప్రలోభ పెట్టో లేకపోతే ఇంకొక రకంగానో చెప్పలేదని, ప్రస్తుతం ఇద్దరూ కూడా ఇష్టపడే ఒకరు ఒకరితో ఉన్నారని, ఆ సందర్భంలో ఆ అమ్మాయి జానీ మాస్టర్ దగ్గర నుంచి ఎన్నో బెనిఫిట్స్ కూడా తీసుకుందని, వాటికి తగిన ప్రూఫ్స్ కూడా మరి సబ్మిట్ చేయడంతో ప్రస్తుతం ఆ అమ్మాయి ఫోక్సో ప్రకారం పెట్టిన యాక్ట్ నిమిత్తమే తనకి బెయిల్ రాకుండా చేస్తున్నారు. అయితే దీని వెనుక నిజంగానే ఖచ్చితంగా జానీ మాస్టర్ తప్పిదం ఉందా, లేకపోతే ఇప్పుడు ఆయన నేషనల్ అవార్డు తీసుకోబోతున్నారు కాబట్టే ఆ అవార్డు ఆయన్ని తీసుకొనివ్వకుండా చేస్తున్నారా? మొత్తానికి ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి చేస్తోందా, కేవలం హెరాస్ చేస్తున్నారని చెప్పి ఇంకా జానీ మాస్టర్ దగ్గర నుంచి ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తోందా? నిజంగానే ఆ అమ్మాయికి ఎన్నో డబ్బులు అలాగే లక్షల విలువైనటువంటి కానుకలు ఇచ్చినట్టుగా మరి తన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కొంతమంది ప్రూఫ్స్తో సహా చూపెడుతున్నారు. ఒకవేళ తనే నిజంగా హెరాస్ చేసుంటే గత 2 ఏళ్ల క్రితం వరకు వాళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా తిరిగినటువంటి కొన్ని ఫొటోస్, వీడియోస్, అలాగే ఇంటర్వ్యూస్ సైతం, ప్రెస్ కాన్ఫరెన్స్లు సైతం చేస్తున్నారు. మరి నిజంగా ఆయన అంత రేపిస్ట్, ఆయనకి సంబంధించి చాలా హింసలు పెట్టి ఉంటే ఆయన లేకపోతే నేను ఇంత ఎదిగేదాన్నే కాదు అంటూ అంత ఆనందకరమైన ప్రెస్ మీట్లో ఎలా సమాధానం చెప్తుంది? అసలు ఈ ఒక్క ఇంటర్వ్యూని బేస్ చేసుకుని మొత్తం అంతా కూడా అసలు ఆలోచన చేయొచ్చని సుమలత గారు కూడా దాదాపు 3 ఏళ్ల క్రితమే మరి ఆ అమ్మాయి మీద కంప్లైంట్ చేస్తున్నారని, తన వల్ల తన కుటుంబం డిస్టర్బ్ అవుతోందంటూ ఆల్రెడీ యూనియన్లో కూడా ఒక కేసు పెట్టుంటే దాని గురించి మాత్రం పట్టించుకోరు. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి అసలు ఎక్కడా కూడా ఆ అమ్మాయికి అప్పుడు కార్డు లేదు, ఏమీ లేదు. మరి అలాంటి ఆ అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేసి మరి ఈ టైంలో ఖచ్చితంగా తన వెంట మొత్తం మీడియా, అలాగే ఎప్పుడూ పెట్టినటువంటి మీడియా సమావేశాలు పెట్టేసి అక్కడ ఉన్నటువంటి యూనియన్ సభ్యులు అంటే అసోసియేషన్ సభ్యులు మీటింగ్ పెట్టి ఆ అమ్మాయికి సపోర్టివ్గా మాట్లాడడం, మరి జానీని ఇప్పుడు హోల్డ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా జానీ భార్య ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇన్ని సంవత్సరాలు దాదాపు ఆయన ఏజ్కి వచ్చిన తర్వాత నుంచి, అంటే తను ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత 15 సంవత్సరాలకు పైగా కష్టపడి సాధించినటువంటి పేరు కేవలం ఈ 5 ఏళ్లలో తనతో పరిచయం పెంచుకుని తనను ప్రేమ పేరుతో చెప్పి అవసరాలు అన్నీ కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు కార్డు తీసుకురావడానికి మొత్తం జానీ మాస్టర్ చేసిన కృషేనని, పెద్ద పెద్ద ఆఫర్స్ ఇప్పించారని, అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు రివర్స్లో కేసు పెట్టడమే కాకుండా మరి ఇంత కష్టపడి అవార్డు తెచ్చుకుంటే ఆ అవార్డు కూడా ఏదో ఆ అమ్మాయి కంపోజ్ చేసినటువంటి స్టెప్స్కే వచ్చిందంటున్నారు. ఆ అమ్మాయి అంత గొప్ప డాన్సర్ అయితే ఇంతవరకు ఏ అవకాశం ఎందుకు రాలేదు? మరి నేరుగా ఎంతో మంది స్టార్టింగ్ పొజిషన్ నుంచి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మరి ఎన్నో మీడియాలు ఉన్నాయి.
సోషల్ మీడియాలున్నాయి, ఇంకా ఎంతో మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, వాళ్లతో ఎందుకు వెళ్ళలేదు? ప్రేమ పేరుతో జానీ మాస్టర్ని మరి అట్రాక్ట్ చేసి అతను లేకపోతే లైఫే లేదని చెప్పి నమ్మించి ఇలా అంతా చేసింది. చివరకు ఒక సంవత్సరంగా ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు, ఫ్యామిలీకే మరి ఉండాలని, తను లైఫ్ తను డిసైడ్ చేసుకోవాలని ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉంటే ఉన్నట్టుండి వచ్చి కేసు పెట్టడం, అది కూడా కొద్ది రోజుల్లో నేషనల్ అవార్డు తీసుకోవాల్సినటువంటి జానీ మీద కేసు పెట్టడం ఎంతవరకు న్యాయం అనేది ఇప్పుడు కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటి వెనుక ఖచ్చితంగా ఇంకెవరో ఉన్నారనేది మాత్రం ఇప్పుడు జానీ మాస్టర్ అవార్డు కోసం అప్లై చేసిన బెయిల్ని చూస్తేనే అర్థమవుతోంది. ఇక జానీ మాస్టర్ ఖచ్చితంగా నేషనల్ అవార్డు తీసుకోవడానికి బెయిల్ పై వస్తారని కుటుంబ సభ్యులు ఎంతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దానికోసం ఖచ్చితంగా బెయిల్ వచ్చేలాగా మంజూరు అవుతుందని కూడా మరి వాళ్ళు అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జానీ అభిమానులు కూడా ఆయన రావాలని అయితే కోరుకుంటున్నారు.